జేఈఈ మెయిన్స్ లో తమ విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించారని శ్రీచైతన్య విద్యా సంస్థల డైరెక్టర్ సుష్మ బొప్పన్న తెలిపారు. ర్యాంక్లు సాధించిన శ్రీచైతన్య విద్యార్థులను సత్కరించి మెడల్స్ అందజేశారు. జూబ్లీహిల్స్ దస్పల్ల హోటల్లోని జరిగిన కార్యక్రమంలో శ్రీ చైతన్య విద్యా సంస్థల డైరెక్టర్ సుష్మ బొప్పన్న, శ్రీచైతన్య స్కూల్స్ డైరెక్టర్ సీమ బొప్పన్న, జేఈ ర్యాంకర్లు, శ్రీచైతన్య విద్య సంస్థల అధ్యాపకులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు. జేఈఈ మెయిన్స్లో అల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో చైతన్య విద్యార్థులు వంగా అజయ్ రెడ్డి, దేవ్ దత్త మాజీ మొదటి ర్యాంక్, తోస్నివాల్ శివేన్ 9వ ర్యాంక్ సాధించడం పట్ల సుష్మా బొప్పన్న హర్షం వ్యక్తం చేశారు. అల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో మొదటి 10 ర్యాంక్లలో 4 ర్యాంక్లు, 100 లోపు 27 ర్యాంక్లు తమ విద్యార్థులు సొంతం చేసుకున్నారని పేర్కొన్నారు. మెరుగైన విద్యను అందించడంలో శ్రీచైతన్య విద్యా సంస్థలు ఎప్పుడు ముందు వరుసలో ఉంటాయని సుష్మ బొప్పన్న పేర్కొన్నారు.
రిలీజ్ చేశారు. ఈ ఇయర్ మెయిన్స్ లాస్ట్ ఇయర్ లానే టూ సెషన్స్లో అయింది. జనవరిలో ఒకసారి, ఏప్రిల్లో ఒకసారి. టోటల్గా 19 పేపర్స్ ఎగ్జామ్స్ జరిగినాయి. About 10 papers in one session and 9 papers in the other session. అయితే లాస్ట్ ఇయర్ మీద 3 ల్యాక్ స్టూడెంట్స్ ఎక్కువ రాశారు ఈసారి mains. This year we have about 14.5, 14.75 lakh students who have appeared for mains. Last year మీద 3 ల్యాక్ కౌంట్ పెరిగింది. దాంట్లో ఇంకా విశేషం ఏంటంటే female count, girls 9.73 lakhs గర్ల్సే ఉన్నారు mains applicants. So this really shows the progress and number of students who are entering engineering streams, girl students. ఈ 19 పేపర్స్లో 24 candidates got 100 percentiles, and there are five students in the country who have secured 300కి 300 marks వచ్చినాయి. ఈ ఫైవ్ స్టూడెంట్స్లో two students are from Sri Chaitanya. ఇవాళ అజయ్ రెడ్డి, who's here today, he's been our classroom student 9th, 10th, 11th, 12th నుంచి, Techno school student and then Sri Chaitanya Junior College student. So he secured 300 by 300. And another girl, Devdatta Maji, who's from West Bengal, తనకు కూడా 300 and 300, 300, 300 వచ్చినాయి. సో ఫైవ్ స్టూడెంట్స్ కంట్రీలో ఉంటే ఇద్దరు శ్రీ చైతన్య పిల్లలే. We're very proud of that. అయితే 19 పేపర్స్లో తీసుకుంటే ఈచ్ పేపర్లో 75 క్వశ్చన్స్ వచ్చినాయి. 25 maths, 25 physics, 25 chemistry, and without choice. Last Covid టైంలో చాయిస్ అనేది ఇంట్రడ్యూస్ చేయబడింది, ప్రతి సబ్జెక్ట్లో ఫైవ్ క్వశ్చన్స్. ఈసారి చాయిస్ రిమూవ్ చేశారు. So that's why you see the number of marks count తక్కువ ఉంది ప్రతి చోట, because choice లేదు కాబట్టి.
అండ్ బిలో 100కి వస్తే, ఇప్పుడు బిలో 10లో మనం ఇందాక చూసాం, వీళ్ళిద్దరితో పాటు there two more students in the country for Sri Chaitanya. So below 10, Sri Chaitanya has a total of four students, and below 100 we have a total of 27 students so far. వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇంకా యాడ్ అవుతున్నాయి. 99.996 పర్సెంటైల్కి, 99.996 పర్సెంటైల్కి బిలో 100 కట్ ఆఫ్ అయింది, which is a very high cut off actually. అట్లాగే బిలో 1000 కూడా 99.94%కి there is the cut off this time. Qualifying cut off is 93.10. ఈ కట్ ఆఫ్స్ అన్ని ఓపెన్ కేటగిరీకి చెప్తున్నాం మేము. ఈసారి పేపర్స్ లాస్ట్ ఇయర్ కన్నా, if you look at last year papers, mains papers maths లెంగ్దీగా ఉన్నాయి, physics, chemistry were okay. Session 1, session 2 papers for 2025 maths లెంగ్దీగా ఉండటంతో పాటు కెమిస్ట్రీలో కూడా difficulty level, ambiguity level, multiple కాన్సెప్ట్స్లో నుంచి క్వశ్చన్స్ రావటం ఎక్కువైంది. So year by year the standard of the paper is definitely increasing. So I'm very happy and proud that మన స్టూడెంట్స్ దీనికి అడాప్ట్ అయ్యి they are able to do very well even if the papers are difficult. Shri చైతన్యకి ఇప్పుడు బిలో 10లో ఫోర్ స్టూడెంట్స్, బిలో 100 ఇప్పుడు దాకా వచ్చిన డేటా బట్టి 27 స్టూడెంట్స్, బిలో